సంగారెడ్డి జిల్లా అందోల్ మండలం జోగిపేట ప్రభుత్వ ఆసుపత్రిలో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఆసుపత్రికి సంబంధించిన సర్జికల్ స్టోర్ రూమ్లో షార్ట్ సర్క్యూట్ వల్ల భారీగా మంటలు చెలరేగాయి. భారీగా మంటలు చెలరేగడంతో ఆసుపత్రి సిబ్బంది, రోగులు తీవ్ర భయాందోళనలకు గురయ్యారు. సర్జికల్ స్టోర్ రూమ్లోని మందు సామాగ్రి పూర్తిగా అగ్నికి ఆహుతి అయ్యాయి. సుమారు 2 లక్షల మెడిసిన్స్ శుక్రవారం స్టోర్ చేసినట్లు సిబ్బంది తెలిపారు. ఆసుపత్రి సిబ్బంది సమాచారంతో ఫైర్ సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని స్టోర్ బిల్డింగ్లో ఎగసిపడుతున్న మంటలను అదుపు చేశారు. ఈ స్టోర్ రూమ్ ఆసుపత్రికి కాస్త దూరంలో ఉండడంతో పెను ప్రమాదం తప్పింది. అగ్ని ప్రమాదం వల్ల ఆసుపత్రిలో విద్యుత్ అంతరాయం ఏర్పడింది. సుమారు గంట పాటు రోగులు ఆసుపత్రి బయట కూర్చున్నారు. ఘటనా స్థలాన్ని అందోల్ ఆర్డీఓ పాండు, జోగిపేట ఎస్ఐ పాండు పరిశీలించారు. విషయం తెలుసుకున్న జిల్లా వైద్యాధికారులు సంగారెడ్డి, జోగిపేట ఆసుపత్రి సూపరింటెండెంట్ సౌజన్య హుటాహుటిన జోగిపేట ప్రభుత్వ ఆసుపత్రికి చేరుకుని ఘటనపై ఆరా తీశారు.
మీ రిపోర్ట్ కావాలి, మీ డిపార్ట్మెంటే.
ఫైర్ వచ్చింది మళ్ళీ
ఏముందండి ఇలా?
అన్న, మెడిసిన్ షోరూమే, మెడిసిన్ షోరూమ్.
వద్దనా?
అబ్బా.
ఫైల్ మొత్తం పట్టుకున్నాయి.
మరి నీ అమ్మ, మొత్తం పట్టుకున్నాడు.
తీయండి, తొందరగా తీయండి.
తూ తూ తూ, తీయండి, తీయండి, కొట్టు, కొట్టు, కొట్టు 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 కొట్టు. అది రికార్డ్ అసలు ఏమో అర్థమైంది నాకు. అన్ని కాటన్లు ఏంటి అవి? కాటన్లా? సార్ కొట్టు, కొట్టు, మీరు కొట్టు. సార్, ఏముంది అన్న? ఫైర్ కొట్టు, ఫైర్ కొట్టు. ఏం అర్థం కాలేదు, ఏమైంది అర్థం కాలేదు. తెరవ తెరవ.
ఇక్కడ ఆపుకుంటే పైప్ వస్తుంది, పైప్ ఇటు.
అరే, స్మోక్ వస్తుంది లోపల.
ఆ?
మన గవర్నమెంట్ హాస్పిటల్ కరెంట్ బంద్ చేపి అన్న. కరెంట్ ఆఫీసర్ మన గవర్నమెంట్.
కాదు, ఇది తీసేయడానికి అట్లా తీస్తే అందులో ఏం తెలుసా, ఒక్కొక్కరు వస్తుంది కదా. ఇంకా
చిన్న చిన్నది
నరేష్
చెప్పులు కాదు, షూ ఉండాలి, షూ ఉండాలి.
చెప్పులు మంచిగా ఉన్నాయా? షూ ఉన్నాయా?
మన బ్లాక్ షూ ఉండేమే.
నాదే, నేను ఎందుకు తీసుకుంటా? ఇది ఒకటి తీసుకోండి, ఇంకా ఇది ఒకటి తీసుకొని లోపలికి వస్తే లోపల ఉంది.
తీసుకో తీసుకో.
ఇంకా పైన మీరు కనుక్కున్నాను.
అవును,
ఇక్కడే ఇక్కడేనా?
ఇక్కడే.
ఇవి ఓకే, ఇవి మంచిగా ఉన్నాయి, కానీ అది పొగ స్మోక్ ఇట్లా అయిపోయింది.
ఓకే,
అదే ఇంకోటి ఏమో తగ్గిపోయినా ఏమన్నా?
లైట్ అయితే మనకి అయితే షార్ట్ రాగలేదు మనకు కూడా.
లేదు లేదు, కరెంట్ తీసేయండి అన్న.
ఇక్కడే ఇక్కడే. లోపలికి వెళ్దామా?
ఇది చాలు.
మంచి పైకి.
ఒక్కటే నిమిషం. మొత్తం సర్జికల్ ఐటమ్ ఇది.
ఒక్కసారి టార్చ్.
ఉన్నది ఉన్నది, బ్యాటరీ అలానే ఉన్నది.
ఇది కావాలి. రైట్.
ఇది మెయిన్ స్టోర్ ఫార్మసీ ఏ జోపేట్ది.
ఆ.
సర్జికల్ ఐటమ్స్ ఉంటాయి మెయిన్గా ఆ రూమ్లో. సర్జికల్ ఐటమ్స్, ఇంజెక్షన్స్, టాబ్లెట్స్ అన్నీ మెయిన్ స్టోర్. ఇక్కడ నుంచి సిడిఎస్ నుంచి వచ్చాయి, మేము ఇక్కడ స్టోర్ చేసుకుని ఉంటాము. అందులో ఒక రూమ్ వరకు ఇప్పుడు తెలిసిన వరకు ఒక రూమ్ మాత్రం కాలిపోయినట్టుంది. ఇంకెంత వరకు అయిందనేది లోపలికి వెళ్తే కానీ తెలియదు.
ఎట్లయింది అది?
ఏమో సార్ తెలియట్లేదు మాకు కూడా. మేము 2 వరకు అక్కడనే ఉన్నాము. ఈ మొన్న వచ్చిన స్టాక్ మొత్తం చూసుకొని కౌంట్ చేసుకొని వెళ్ళాము. అప్పటి వరకు అయితే ఏం లేదు మరి.
ఆ. ఎంత ఉంటుంది మొత్తం కాస్ట్?
బాగానే ఉంటుంది సార్. 2 hours.
Stock ఏమేమి ఉంది అందులో?
అందులో సర్జికల్ ఐటమ్స్ అన్నీ ఉంటాయి sir. Gloves, syringes, bandages, cottons అన్నీ ఉంటాయి. ఇంజెక్షన్స్ కూడా ఉంటాయి. అంటే మిగతా రూమ్లోకి పాకితే ఇంజెక్షన్స్, ట్యాబ్లెట్స్ ఉంటాయి. ఆ ఒక్క రూమ్కి అయితే మాత్రం ఓన్లీ గ్లౌజెస్, ఇంజెక్షన్స్ ఉంటాయి.
నేను DCHS doctor Sangareddy. ఇక్కడ ఈరోజు జోగిపేట ఏరియా హాస్పిటల్లో అనుకోకుండా సడన్గా ఫైర్ యాక్సిడెంట్ జరిగింది. మోస్ట్లీ పాసిబుల్లీ అది షార్ట్ సర్క్యూట్ లాగా అనుకుంటున్నాము. దానికి సడన్గా వచ్చి వెంటనే మన ఫైర్ సిబ్బందికి ఇన్ఫామ్ చేశాము. వాళ్ళు వెంటనే రెస్పాండ్ అయ్యారు. ఫాస్ట్గా వచ్చి మొత్తం ఫైర్ని కంట్రోల్ చేశారు. ఒక్క రూమ్లో ఉన్న మెడిసిన్స్ మాత్రం కొంచెం మొత్తం కాలిపోయినాయి. బయట హాల్లో అక్కడంతా కూడా స్మోక్ వచ్చి కొంచెం డ్యామేజ్ అయినాయి. వెంటనే ఆర్డీఓ గారు రెస్పాండ్ అయ్యారు, కలెక్టర్ మేడం కూడా రెస్పాండ్ అయ్యారు, మినిస్టర్ సార్ కూడా వెంటనే రెస్పాండ్ అంత టీంని అంతా అలర్ట్ చేశారు. పోలీస్ సిబ్బంది అందరు వచ్చారు. మనకు అందుకే చిన్న దాంతో మనం బయటపడగలిగాము. కొంచెం లేట్ అంటే ఇంకా పెద్ద డ్యామేజ్ అవుతుండే. సో మెడిసిన్స్ మాకు ఇప్పుడు ప్రాథమిక అంచనా ప్రకారం అరౌండ్ 2 lakhs వరకు డ్యామేజ్ అయినట్టు మాకు అనిపిస్తుంది. రేపు మార్నింగ్ మొత్తం మనం చూస్తే తెలుస్తుంది. అందులో స్టోర్లో ఉన్నదే 3 lakhs వరకు ఉందని చెప్తున్నారు ఫార్మసిస్ట్ గారు. సో హాల్లో కొంత, రూమ్ మొత్తం మొత్తం కాలిపోయింది. అందులో సర్జికల్ ఐటమ్స్ ఉండే, అంటే కాటను, సిరింజెస్ అవి ఉన్నాయి. అదే అరౌండ్ 50,000 to 60,000 అని చెప్తున్నారు ఫార్మసిస్ట్ గారు. బయట హాల్లో కూడా కొంత 1 lakh వరకు ఉంది. అది కూడా కొంచెం అంటే స్మోక్ వచ్చి మరి రేపు చూసి క్వాలిటీ వాళ్ళకి అసెస్మెంట్ చేసి it is యూజబులా not యూజబులా చూసేసి మనం దాన్ని అంచనా వేస్తాము. ఇది క్వార్టర్స్ బయట ఉంది కాబట్టి హాస్పిటల్ పేషెంట్లకు ఎలాంటి ఇబ్బంది జరగలేదు. ఇది పేషెంట్ వార్డ్స్ చాలా దూరంగా ఉంది కాబట్టి మనకు ప్రమాదం తప్పింది. సో త్వరలోనే అందరూ అలర్ట్ అయ్యి స్టాఫ్ సిబ్బంది అందరూ వెంటనే పరిగెత్తి వచ్చి మా వాటర్తో మేము చేసాము. ఇంతనే ఫైర్ సిబ్బంది కూడా వచ్చి వాళ్ళు కంట్రోల్ చేశారు. చిన్నదాంతో అయింది. అది ప్రాథమికంగా కేసు కూడా ఫైల్ చేశాము. రేపు పోలీస్ ఎంక్వైరీ జరిగిన తర్వాత అసలు ఏం జరిగిందా, షార్ట్ సర్క్యూటా ఇంకేమైనా జరిగిందో కూడా మనకు నిర్ధారణ చేయబడుతుంది.